అందంపు గరుడ వాహనము నెక్కితినంచు మురిపెమెచ్చై నన్ను మరచితేమో? తెలివైన శ్రీలక్ష్మీదేవి కౌగిట సొక్కి సుఖముచే నన్ను కండ్ల జూడవేమో? సుందరుండైన శేషుని మీద బవళించి నిదురచే నన్ను మన్నించవేమో? దొరవంచు దేవతల్ దొడ్డగా నిను గొల్వ బహుపరాకున నాతో బలుకవేమో? పదవిలావాయే నన్ను చేత బట్టవేమో? భాగ్యమును చూచుకొని నీవే బ్రతుకవయ్యా. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ భావం: ఓ నరహరి, అందమైన గరుడ వాహనం ఎక్కిన వాడివై ఆ సంతోషముతో నన్ను మరచిపోయావేమో? తెలివిగల లక్ష్మీదేవి కౌగిలి సుఖంతో నన్ను కళ్ళజూడవు కాబోలు. సుందరమైన శేషతల్పంపై నిద్రించి ఆ నిద్రలో నన్ను మన్నించవేమో? చాలా గొప్ప ప్రభువు నీవని దేవతలు నిన్ను ప్రస్తుతించగా పరాకుతో నన్ను పలకరించవేమో? నీకు చాలా గొప్ప పదవి దొరికింది. ఇక నా వైపు చూడవేమో? నీ భాగ్యం చూసుకొని నీవు సంతోషంగా ఉండు అంటూ దైవాన్ని తన ముందు నిలబెట్టి ఆత్మీయంగా నిలదీయడం అందరి వల్ల కాదు. అద్భుతమైన భక్తితో దైవాన్ని ఎదుట నిలిపి ప్రాణ ప్రతిష్ఠ చేసిన ధన్యుడు శేషప్ప. అలాంటి వారికే ఇది సాధ్యం.